మీనరాశిలో పైసలు ఎంత వస్తాయో పోతాయి అంత అన్నట్లుగా ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏలినాటి శని ప్రభావం. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకు ఉంటే మీనరాశి వాళ్ళకు కూడా ఉంది. ద్వాదశ మందు రాహు. సో మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఎందుకని చెప్పారు కదా చాలామంది వీడియోలు, నేను మీనరాశి వాళ్ళకు ప్రత్యేకించి నేను చెప్తున్నా గురువుల దగ్గర తీసుకున్న సమాచారం, మీనరాశి వాళ్లకు కూడా ఈ ఈ సంవత్సరం శుభమే కలుగుతుంది. కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇతరుల కంటే కూడా, ఇతరుల రాశుల కంటే కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఏ థంబ్నైళ్ళు చూసి, ఏ పనికి మాలినటువంటి దొంగ జ్యోతిష్కుల మాటల్ని నమ్మి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. కేవలం శని శని ప్రభావం వలన. అందుకని శనైశ్వరుడి యొక్క ఆరాధన చేసుకుంటే సరిపోతుంది. శనైశ్వరుడు శనిని కంట్రోల్ చేయగలడు. సో మనకి ఇచ్చేదేంటి, ఈ జీవితం పరీక్షాకాలమా అన్నట్లుగా మీనరాశి వారికి ఉంటుంది. కాకపోతే మీరు చాలా శాంత స్వభావులు, వినయ విధేయ రామ టైప్ అనమాట. కనుక అలాంటి క్వాలిటీస్ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇంత మంచిగా ఉన్నానే అయినా ప్రాబ్లమ్స్ ఏంటి అన్నట్లుగా మీనరాశి వారికి ఉంటుంది. ఎందుకు నన్ను భగవంతుడు ఎందుకు ఇంత పరీక్షిస్తున్నావు అని వెంటనే రాముడిని కృష్ణుని తలుచుకోవాలి. భగవంతుడే రాముడు కృష్ణుడే వచ్చినా వాళ్ళకే కష్టాలు తప్పలేదు, నేనంత అనుకొని మళ్ళీ రాముడు కృష్ణుడు వలె పోరాడాలి. ఆంజనేయ స్వామిని తలుచుకుని ధైర్యంగా ఉండాలి. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం కాస్త రాకుండా ఉండటం అనేది జరగటం అనేది జరుగుతుంది. కనుక అలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోవాలి. నిరాశ నిస్పృహలతో కాస్త జీవితం కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధించును. కనుక ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలను, మాతృమూర్తి కావచ్చు, సోదరి కావచ్చు, వాళ్ళను గౌరవించుకుంటూ వాళ్ళ యొక్క సలహాలు తీసుకుంటూ, మన టైం బాగాలేనప్పుడు మన అనుకునే వాళ్ళ యొక్క సలహాల్ని పాటించి ముందుకు వెళ్తే సరిపోతుంది. లేదా మంచి మంచి గురువులను ఆశ్రయించి వారికి విషయాలు తెలియజేసి వారిచ్చే సూచనల మీద నడుచుకుంటే సరిపోతుంది. కనుక ఇంకొకటి ఏంటంటే వ్యాయామం చేయాలి. ఎందుకంటే శారీరక బలం కూడా తగ్గే అవకాశం ఉంది కదా. రోజు వాకింగ్ లాంటివి చేయటం ద్వారా ఫిట్నెస్ పెంచుకోవాలి. కాకపోతే వీళ్ళకి ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇందులో ఉన్నదాని ప్రకారం వీళ్ళు తప్పేం చేయరు వీళ్ళు, కానీ నిందలు పడే అవకాశం ఉంది. కనుక ఆ కోణంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అవమానాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఏంటి, మీరు యొక్క పాప ఫలాలు ఏవైతే ఉంటాయో వాటిని కరిగిస్తాయి. మన కష్టాలు రావడం అంటే మన పాప ఫలాలు పోతున్నాయని అర్థం చేసుకోవాలి. గృహములలో బాధలు, భార్యకు సంతానమునకు తండ్రి వర్గీయుల శారీరక బాధలు, ఇలా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఇందులో ఉన్నాయి మీనరాశి వాళ్ళకి. అయినప్పటికీ కూడా ఈ రాశి వాళ్ళకి కూడా సత్ఫలితాలు ఉన్నాయి. వీరు ఎక్కువగా మంగళవారం నియమాలు పాటించారంట. మంగళవారం ఒక్కరోజు మంగళకరంగా అన్ని విషయాల్లో ఉన్నారంట, మొత్తం వారంతా బా వారమంతా బాగుంటుంది. సో మంగళవారం నియమాలు ఎక్కువగా పాటించి రాహుకేతువుల జపాలు హోమాలు చేయిస్తే మంచిది. భగవన్నామ జపం చేయాలి. ఆలయాలు శుభ్రం చేయాలి. దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల్ని శుభ్రం చేయాలి. సో మాటను అదుపు చేసుకోవాలి, ధనాన్ని పొదుపు చేసుకోవాలి. ఇలా ఎన్నో రకాలైనటువంటి నియమాలు పాటించి క్రమశిక్షణతో ముందుకు సాగితే మీనరాశి కంటే మించింది లేదు ఈ సంవత్సరం.